అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం. నిన్న కొంతవరకు తెలుసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొక విషయం గురించి తెలుసుకుందాం. చేతిలో రేఖల్లో మరి కొన్ని రేఖల గురించి తెలుసుకుందాం. ఇది ఒక రేఖ, అంటే జీవిత రేఖ అని ఇంతకుముందు అన్నాము, కానీ జీవిత రేఖ కాదు. ఇది ఒక రేఖ. ఇది బుద్ధి రేఖ అని అన్నాం ఇంతకుముందు, అది అబద్ధం. ఇప్పుడు నిజం చెప్తాను. ఇది జీవిత రేఖ కాదు, ఇది మాతృ పితృరేఖలు. ఈ రెండును మాతృ పితృరేఖ, భార్యాభర్తలు, వధువు వరులు. అది ఈ రేఖలు రెండును. జీవిత రేఖ అనేది ఈ అరచేతిలో ఉండదు, అది ఇంకో దగ్గర ఉంటుంది. అది నాకే తెలుసు, ఇంకెవరో తెలీదు. అది తర్వాత చెప్తాను. ఎందుకంటే నిజాలు చెప్తే ఎవరు నమ్మడం లేదు, కానీ అబద్ధాలు చెప్పాలి. అంచేత ఇది జీవిత రేఖ కాదు, ఇది బుద్ధి రేఖ కాదు, ఇది మట్టుగా ఏదో రేఖ, అది కూడా హృదయ రేఖ కాదు. అయితే ఇప్పుడు ఇంత ఎడల్పుగా ఉన్నాయి, దీని గురించి చెప్పుకుంది. ఏదంటే అది దాని గురించి చెప్పుదాం. చెప్పలేని వాళ్ళకి ఎవరికో కానీ, ఎవరో చూసిపోవటం రాసినట్టు చెప్పిన వాళ్ళకి కానీ, మనకు అన్నీ తెలిసిన, మనకి చిన్నప్పటి నుంచి కూడా చేతి రేఖలు చూసేవాడు నేను 10వ తరగతి నుంచి. అందరి చేతులు, కొన్ని వేల మంది చేతులు చూశాను. పేదవాళ్ళవి, భాగ్యవంతులవి, మధ్యతరగతులవి, రకరకాల చేతులు, వాళ్ళు ఎలాగ ఉంటారు, వాళ్ళ జీవితాలు ఎలాగుంటాయి, ఇవన్నీ చూసినాను కాబట్టి నా దగ్గర ఇలాగుంటాయి. ఈ రెండు, ఇది భర్త, ఇది భార్య, లేకపోతే ఇది వరుడు, ఇది వధువు, లేకపోతే ఇది మాతృ, ఇది పితృ. ఈ విధంగా ఇంత దూరంగా ఉన్నదంటే వాళ్ళ భార్యాభర్తలు విడివిడిగా ఉంటారన్నమాట. వివాహం అయితే జరుగుతుంది, బయట ప్రపంచానికి భార్యాభర్తలు అన్నమాట, బయట ప్రపంచానికి. కానీ వాళ్ళ జీవితంలో ఎప్పుడూ సుఖం ఉండదన్నమాట, సుఖశాంతులు ఉండవు. ఇదే ఒక మాట ఉండదు, మంచి ఉండదు, ఏముండదు. ఈ విధంగా ఉంటే అలాగ ఉంటారన్నమాట. అది విడిపోవడం అనేది అయితే ఎలాగుంటుందంటే, విడిపోయిన దానికి ఇక్కడ ఈ రెండింటికి మధ్యలో ఒక అడ్డురేఖ ఉంటుంది, ఒక అడ్డురేఖ ఉంటుంది. ఇంకా విడిపోవడం అంటే విడిపోరు, సహజంగా ఇంకా జీవితాంతం అలాగే ఉంటారు. ప్రపంచానికి, బయట ప్రపంచానికి తెలిసినట్టుగా భార్యాభర్తలు రా వీరు పర్వాలేదు అన్నట్టుగా ఉంటారు. అది లేకపోతే వాళ్ళ మధ్యలో ఎప్పుడు గొడవలు ఇవి అవి అన్నీ ఉంటుంటాయి. విడిపోవడం మటుకు జరగదు, ఇలాగ ఉంటారు. ఇంకొకటి, విడిపోవడం అనేది ఎప్పుడంటే తర్వాత చెప్తాను. ఈ భార్య రేఖ ఇందులో కలిసి వస్తుంది, ఇలాగ ఉంటుంది. ఇలాగ ఉన్నప్పుడు వాళ్ళు ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు, చాలా అన్యోన్యంగా ఉంటారు. ఇంకొక విధంగా ఉంటుంది. ఇలాగ నలుపుల చుట్టూ ఇక్కడి నుంచి అలాగ నలుపులు చుట్టుకొని కూడా ఇలాగ ఉంటుంది, కలిసి రెండు కలిసి ఉంటాయి. ఆ విధంగా కూడా ఉంటుంది. ఏ విధంగా ఉంటే భార్యాభర్తలు ఎప్పటికీ విడిపోరు అన్నమాట. ఒకరినొకరు కనవేసుకొని ఇంకెవరు పరస్త్రీ కనిపించినా ఇంకే కనిపించినా చూడటం కానీ ఇంకేమీ ఉండదు. ఆ విధంగా ఉంటారన్నమాట. స్త్రీ కానీ పురుషుడు కానీ ఒకరినొకరు వదులుకోరు అనమాట. ఇవి ఎలాగైతే నులుపులు చుట్టుకొని ఉన్నాయో వాళ్ళ జీవితాలు కూడా ఆ విధంగా ఉంటాయి అన్నమాట. ఒకరినొకరు ఎక్కడికి వెళ్ళినా, బాత్రూమ్కి వెళ్ళినా తోడుంటాడు, ఇంకో దగ్గర వంటగదికి వెళ్ళినా తోడు ఉంటాడు, ఇంకో దగ్గర ఏం చేస్తూనే ఉంటాడు, ఉద్యోగంకి వెళ్ళడు, డ్యూటీకి వెళ్ళడు, ఏమి వెళ్ళడు, ఆ విధంగా కలిసి ఉంటారు అనమాట ఇద్దరు ఒకరికొకరు. భార్య ఎక్కడుంటే భర్త అక్కడ, భర్త ఎక్కడుంటే భార్య అక్కడ, ఆ విధంగా ఉంటారన్నమాట. వదులుకోరు లాస్ట్ వరకు. ఒకే కుర్చీలో కూర్చుంటారు, లేకపోతే ఒకే బెంచ్లో ఉంటారు, ఒకే కంచంలో తింటారు లాస్ట్ వరకు. అలా కూడా ఉంటుంది. మీకు భార్యాభర్తల రేఖలని ఇంతకుముందు జీవిత రేఖ ఇది, బుద్ధి రేఖ అని చెప్పాను, కానీ ఎవరు నమ్మడం లేదు, అది చెప్పిన అబద్ధాలు అంటారు. కాబట్టి దీన్ని కూడా చేయొచ్చు అన్నమాట. ఇది భార్యాభర్తల రేఖలు కూడా చేయొచ్చు. చేయడానికి ఏం లేదు, చేతిలో అనేక విధాలుగా మార్చుకోవచ్చు, మన చేతిలో ఉంటుంది. అది మనం చెప్పిన దీన్ని బట్టే ఉంటుంది. మనం కొన్ని అద్భుతాలు చెప్పాలి, చెప్తే ప్రజలు నమ్ముతుంటారు. మామూలుగా నిజాయితీ చెప్తే ఎవరు నమ్మడం లేదు, లేని కొన్ని కామెంట్లు పెడుతుంటారు. కానీ ఈ విధంగా కూడా మార్చుకోవాలి, శక్తి సామర్థ్యాలు నాలో ఉన్నాయి. ఇది భార్యాభర్తల రేఖలు కూడా అవ్వచ్చు, ఎవడు కాదన్నానికి లేదు. కాదన్నోడు ఎవడు నా దగ్గర చెప్తే నేను చెప్తాను సమాధానం. ఈ రెండు భార్యాభర్తల రేఖలే. ఇది జీవిత రేఖ కాదు, ఇది బుద్ధి రేఖ కాదు, భార్యాభర్తల రేఖ. అయితే ఇప్పుడు విడిపోవడానికి కారణం ఏంటంటే, ఇందాక చెప్పాను కదా, ఇలాగున్నట్టుగా ఉంటే కలిసి ఉండరు కానీ విడిపోరు. ఇదే రేఖ మధ్యలో ఒక ఇంటూ ఉన్నదనుకోండి, ఇలాగ ఉన్నదనుకోండి, వీళ్ళు మట్టుకు విడిపోతారు. కానీ రెండు చేతులు కూడా చూడాలి. రెండు చేతుల్లో కూడా ఈ విధంగా ఇంటూ ఉండాలి. ఇంటూ ఉన్నట్టుగా ఉంటే కంపల్సరీ విడిపోతారు, ఇంకా తిరుగులేదు. కోర్టు కేసులో లేకపోతే ఇంకోటి ఇంకోటి 5 సంవత్సరాలు నుండో 10 సంవత్సరాల నుండో ఎలాగో అలాగ విడిపోతారు. ఇక్కడ కూడా చూసుకోవాలి, ఈ రేఖ కూడాను, వివాహ రేఖ కూడాను. అవన్నీ అంత నీట్గా చెప్పడానికి చెప్తే మీరు అర్థం చేసుకోరు కాబట్టి దీని గురించి చెప్తాను. ఇలాగుంటే మటు కంపల్సరీ రెండు చేతుల్లో కూడా ఉండాలి. రెండు చేతుల్లో ఉంటే ఎట్టి పరిస్థితుల్లో విడిపోతారు. అది ఇవి రెండు భార్యాభర్తల రేఖ. అర్థమైందా? అది అద్భుతంగా చెప్పాలంటే ఈ విధంగా చెప్పాలన్నమాట మీకు. ఇది జీవిత రేఖ కాదు, ఇది బుద్ధి రేఖ కాదు, ఇది ఉదయ రేఖ కాదు, ఇవి వేరే వేరే రేఖలు అన్నమాట. ఇది ఆరోగ్య రేఖ. ఆరోగ్యం మన శరీరంలో ఆరోగ్యంగా ఉండడానికి ఈ రేఖ ఉంటుంది. లేకపోతే దగ్గర బంధువులు అవన్నీ ఉంటాయి, రక్త సంబంధం వాటికి సంబంధించిన రేఖ అన్నమాట ఇది. ఆ రేఖ ఇది మట్టుగా భార్య భర్త రేఖ, ఇది భార్య రేఖ. లేకపోతే ఇది వరుడు రేఖ, ఇది వధువు రేఖ. లేకపోతే తండ్రి రేఖ, ఇది తల్లి రేఖ. అది అర్థం చేసుకుంటారు కదా, ఆ విధంగా ఉంటాయి. జీవిత రేఖ ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ ఉంటుంది, మణికట్టులో చేతిలో ఉంటుంది జీవిత రేఖ. ఏ కరెక్ట్గా చెప్పితే అది కరెక్ట్ కాదు, ఇలాగ చెప్పారా అలాగే కాదు, ఇలా కాదు, తెలిసినట్టు చెప్పు. ఇక్కడ ఉంటుందండి జీవిత రేఖ. ఈ మణికట్టు నుంచి ఇలాగ వెనక భాగం కూడా ఉంటుంది, ముందు నుంచి వెనక్కి ఉంటుంది. పెన తిరగదు, వెనక లోపు వెళ్ళదు కాబట్టి తెలీదు. ఇలాగ ఉన్నట్టు ఉంటే 100 సంవత్సరాలు ఎక్కడ ఏ ఆటంకాలు లేకుండా ఇలాగ ఉంటాయి. ఇక్కడ కూడా ఉంటాయి, నుదుటి మీద ఉంటాయి. నుదుటి మీద కూడా 3 గీతలు ఉంటాయి. ఆవుస్ రేఖ, బుద్ధి రేఖ, హృదయ రేఖ అని నుదుటి మీద ఉంటాయి. ఇక్కడ మణికట్టు మీద ఉంటాయి. అది మటుకు గుర్తుంచుకోండి. ఇప్పుడు కరెక్టేనా నేను చెప్పింది? కరెక్ట్ అయితే అవుతుంది, లేకపోతే లేదు. మీరు అర్థం చేసుకుంటే చేసుకున్నారు, లేకపోతే లేదు. కానీ ఈ విధంగా చెప్పడానికి అవకాశం ఉంటుంది. రకరకాల ఇప్పుడు శాస్త్రం ఎప్పుడో పుట్టింది కాదు, మనం కొత్తగా కల్పించుకొని ఈ మధ్యలో పుట్టిన శాస్త్రాలు అన్నీ ఉన్నాయి. శాస్త్రాలు ఎప్పటి నుంచో వచ్చినవి కావు. ఆ ఋషులంటే వాళ్ళు విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, జమదగ్ని, ఆ ఋషులు ఉన్నారంటే వాళ్ళ దివ్యజ్ఞానాన్ని బట్టి చెప్పులు అనమాట. దూరదృష్టిని బట్టి చెప్పులు. చెయ్యిలు చూడక్కర్లేదు, వాళ్ళు ఏమి చూడక్కర్లేదు, మనిషిని చూస్తే చాలు. మనిషిని చూస్తే చెప్పేసేవాళ్ళు అనమాట, నువ్వు పలానా అవుతావు, పలానా అవుతావు అనేసి. ఆ రాజుల దగ్గర ఉండి రాజు కొడుకులు ఏటో అవుతారో పుట్టగానే చెప్పేవాళ్ళు, పుట్టక ముందు కూడా చెప్పేవాళ్ళు అనమాట. అటువంటి జ్ఞానవంతులు ఇప్పుడు లేరు కదా ఈ భూలోకంలో. ఇప్పుడు ఈ భూలోకంలో ఈ ఈ ఈ రోజుల్లో నడుస్తున్న రోజుల్లో. అందుచేత నిజంగా కరెక్ట్గా చెప్పిన మనం నమ్మం కాబట్టి ఏ విధంగా చెప్పినా, ఇంకా ఏ విధంగా మనం తప్పులు చెప్పినా నమ్ముతుంటాం. వాళ్ళు అద్భుతాలు చెప్తుంటారు కూడా టీవీల్లోనూ భయంకరంగా. మరి అలా చెప్తుంటే నమ్ముతుంటారు మన ప్రజలు. అందరికి నమస్కారం, ఉంటాను. ఇంకొక భాగంలో ఇంకోటి చెప్పుకుందాం. ఇది తల్లిదండ్రుల గురించి చెప్పాను. ఇంకో భాగంలో, వేరే భాగంలో ఇంకోటి చెప్తాను. అన్నీ రివర్స్లో చెప్తుంటాను. నేను రివర్స్లో చెప్పినా ఉన్నదే చెప్తాను, లేనిది కాదు. ఇది కాదని ఎవరు అనలేరు. తెలిసిందా? ఇది జీవిత రేఖ కాదు, ఇది బుద్ధి రేఖ కాదు. కాదని ఎవరు చెప్పలేరు. తెలిసిందా? అందరికీ నమస్కారం, ఉంటాను.